నంద్యాల పట్టణం నూనెపల్లె ప్రాంతంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి గెలివి ఫ్యాక్టరీ వరకు వీధి లైట్లు ఏర్పాటు చేయాలని స్థానికులు అధికారులను విన్నవిస్తున్నారు. ఈ ప్రాంతంలో రాత్రి వేళల్లో వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని, చీకటిలో వెళ్లే సమయంలో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, మహిళలు, చిన్నారులు, వృద్ధులు వెళ్లేందుకు భయపడుతున్నారని, అసాంఘిక కార్యకలాపాలు జరిగే అవకాశం ఉందని స్థానికులు తెలిపారు. ఈ సమస్యను ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వీధి దీపాలు ఏర్పాటు చేయాలని వినతి ఇచ్చామని, ఇప్పటికీ ఎటువంటి స్పందన లేదని స్థానికులు అంటున్నారు. వెంటనే వీధి దీపాలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
నైట్ ఏడైతే జనాలు తిరగాలని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య ఏంటంటే ఒకరు నడుచుకుంటూ పోవాలని చాలా ఇబ్బంది ఉంది. అందులో పిక్ ప్యాకెట్లు ఇవాళ కొట్టడం ఎక్కువైంది. బయలున తిరగడం ఎక్కువైంది. లైట్ లేవు. నైట్ తిరగాలన్నా చాలా ఇబ్బంది ఉంది. ఈ పక్క ఈ కాలనీ బృందావన కాలనీ ఇక్కడ పోవాలన్నా ఆడవాళ్ళు పోవాలన్నా చాలా ఇబ్బంది ఉంది. మొత్తం ముప్పై అల్లా రాత్రి అయినా పంపు మా వాళ్ళు ఇచ్చి కంప్లైంట్ ఇచ్చేసినారు, పందలు ఇచ్చినారు. ఏం దాని మీద రిప్లై ఏం లేదు. ఈ రాత్రి అయినప్పుడు ఇలా మొత్తం శ్మశానం లేకుండా రాత్రికి ఇలా మబ్బుగా మనుషులు తిరగాలన్నా చాలా ఇబ్బంది ఉంది.
నమస్కారము, నా పేరు శ్రీనివాసులు. ఇక్కడ నూనెపల్లె ఓల్డ్ కడప హైవే రోడ్ లో గెలివి ఫ్యాక్టరీ కలెక్టర్ ఆఫీస్ నుంచి గెలివి ఫ్యాక్టరీ దగ్గర వరకు వీధి లైట్లను ఏర్పాటు చేయవలసిందిగా అధికారులను కోరుతున్నాను. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉన్నది, చాలా యాక్సిడెంట్ జరుగుతున్నది. అక్కడక్కడ ఒక లైట్ ఏర్పాటు చేసి మాకు ప్రజలకు ఉపయోగకరంగా చేయవాలని చెప్పి అధికారులందరినీ ప్రార్థిస్తున్నాను.